బ్రహ్మదేవా, బ్రహ్మదేవా, నన్ను రక్షించండి. బలశాలి అయిన బాలుడి నుంచి నన్ను రక్షించండి బ్రహ్మదేవా.
అధైర్యపడకు సముద్రదేవా, ఈ బాలుని నాకిచ్చేయి. రారా నా బుజ్జి, రారా నా కన్నా, ఏడవకూడదు నాన్న, ఏడవకూడదు, ఏడవకూడదు, వద్దు. శుక్రాచార్య, Daitya Guru Shukracharya,
ప్రణామం బ్రహ్మదేవ.
Daitya Guru Shukracharya, దైత్య సమాన శక్తి కలిగిన ఈ బాలకుణ్ణి చేకునండి. లేకుంటే ఇతడు సృష్టిలో ప్రళయాన్నే కలిగించగలడు.
పరమపిత బ్రహ్మదేవ, జలంలో ప్రత్యక్షమై తమరి కళ్ళల్లో జలం కురిపించినందువల్ల శక్తివంతుడైన ఈ బాలుడి పేరు Daitya Raju Jalandarudu కాగలదు. దైత్య శిరోమణి జలంధర, నీవు దైత్యులకు సామ్రాట్టువై జన్మించావు.
అవును Daitya Guru Shukracharya, జలంధరుణ్ణి దైత్య సామ్రాట్టుగా చేసి ఇతడికి ఉచిత స్థానాన్ని ప్రసాదించండి.
సముద్రదేవ, తమరి పుత్రుడైన Jalandarudu ఇప్పుడు ముల్లోకాలను పరిపాలిస్తాడు. నా వెంటరా.
విధి విధానంలో ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది.
దేవేంద్రుడికి జయము, దేవగురు బృహస్పతికి జయము, దేవేంద్రుడికి జయము, దేవగురు బృహస్పతికి జయము, దేవేంద్రుడికి జయము, దేవగురు బృహస్పతికి జయము.
ఆసనం అధిరోహించండి గురుదేవా.
దేవతలారా, నేడు మీకు ఒక మహత్తర సమాచారం అందిస్తున్నాను. అది వింటే మీరంతా సంతోషిస్తారు.
త్వరగా చెప్పండి దేవేంద్ర. ఆ సమాచారం వినడానికి ఉవ్విళ్ళూరుతున్నాం.
దేవగురువు బృహస్పతితో మాకు అభిప్రాయ భేదాలున్నప్పటికీ ఆయన నా ప్రాణాన్ని రక్షించారు.
దేవగురువు బృహస్పతికి
జయము. కానీ దేవేంద్ర, మీ ప్రాణానికి ముప్పు ఎలా కలిగింది?
రక్షించవలసిన అవసరం ఏ విధంగా కలిగింది?
ఎవరి నుంచి రక్షించారు?
భక్తవత్సలుడు శివుని నుంచి.
భక్తవత్సలుడు శివుని నుంచా?
శివుని బారి నుంచా?
కాని దేవేంద్ర, శివశంకరుల కారణంగా మీకు ముప్పెలా కలిగింది?
పరమేశ్వరుడు ప్రాణరక్షకుడు కదా.
ఆయన వల్ల ఎప్పుడూ ఎవరి ప్రాణానికి ముప్పు కలగనే కలగదు.
అయినా అది నిజమే. కానీ విరుద్ధంగా ప్రవర్తిస్తే రక్షకులే భక్షకులైపోతారు.
అంటే తమరు శివశంకరుని ఎదుట ఏదైనా అప్రియంగా ప్రవర్తించారా?
అవును, అజ్ఞానం వల్ల. కానీ అజ్ఞానంతో కావించిన దుష్ప్రవర్తన అప్రియమైన దుష్పరిణామాలను కలిగిస్తుంది. అటువంటి పరిస్థితియే నాకు ఏర్పడింది. ఆ పరిస్థితిలో దేవగురువు బృహస్పతే నన్ను రక్షించి ఉండకపోతే ఆ శివశంకరుడు నన్ను భస్మం చేసేవారు.
శివక్రోధాన్ని తట్టుకోవడం లేదా కాపాడడం సులభమైన పని కాదు. కానీ శివారాధన వల్ల పరమేశ్వరుడు మా ప్రార్థనను స్వీకరించారు. దేవేంద్రుణ్ణి భయవిముక్తుని చేశారు.
ఇప్పుడు నాకిది అంగీకరించడానికి కించిత్తైనా సందేహం లేదు. శివారాధన వల్లనే శివకృప ప్రాప్తిస్తుందని. ఎవరైతే శివకృపను పొందగలరో వారే మన దేవగురువుల లీలలను చూపించగలరు. ఇప్పుడు ఇంకొకటి స్వీకరించడానికి కూడా నాకేమీ సందేహం లేదు. మనకు వచ్చిన ముప్పులన్నీ కూడా దేవగురువు బృహస్పతిని నిర్లక్ష్యం చేయడం వల్లనేనని.
గురువుపై అలక్ష్యం వలన?
అవును, గురువును అవమానించిన వారికి అవమానం జరగటం ఒక నిశ్చిత సత్యమే. ఆ చేదు అనుభవం మాకు కలిగింది. మేమే దీనికి ప్రత్యక్ష సాక్ష్యం. ఇంత జరిగిన దేవగురువు అభిప్రాయ భేదాలను అన్నిటినీ విస్మరించి గురు కర్తవ్యం నెరవేర్చారు.
మేము చేసిందే ఉంది దేవేంద్ర, జరిగినదేదో శివకృప వలనే జరిగింది.
శివకృప నాపై కాదు, తమపై కలిగింది. నన్ను నేను తమకన్నా గొప్పవాడిననుకుని భ్రమపడ్డాను. తమరిని అవమానించాను. అందుకే పరమేశ్వరుడు నాపై కోపగించారు. కానీ తమ మధ్యలో ద్వేషం లేదు. అందుకే అభిప్రాయ భేదాలను విస్మరించి శివకృపను నాపై కలిగించి నా ప్రాణాన్ని కాపాడారు. గురుదేవా, ఇందుకు నేను తమ రుణం ఎన్నడూ తీర్చుకోలేను.
దేవగురువు బృహస్పతికి
గురుదేవులకి జయము, గురుదేవులకి జయము, గురుదేవులకి జయము, గురుదేవులకి జయము.
ఆయుష్మాన్ భవపుత్ర.
ఇదిగో, ఇది గద జలంధర. దీన్ని ఇలా పట్టుకో. శత్రులపై దాడి చేయాలంటే వారి శక్తిని గుర్తించు, వారెంత బలశాలలో గుర్తించు. ఇక నీవు నన్ను కొట్టు, ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు. ఇక నేను నిన్ను కొడతాను, నీ తల మీద కొడతాను, జాగ్రత్త. అత్యుత్తమం, అత్యుత్తమం. ఇక నీవు నన్ను కొడుతూ ముందుకురా, కొట్టు నన్ను.
ఇక మీదే జాగ్రత్త గురుదేవా.
ధన్యుడివి జలంధర, గదా యుద్ధంలో నిపుణుడవయ్యావు. ధన్యుడివి జలంధర, ధన్యుడివి. ఎదురుగా ఆ భాండాన్ని చూడు. దానిపై గీచిన ఆకృతి యొక్క కన్నే నీ లక్ష్యం. లక్ష్యాన్ని ఛేదించు. జలంధర, ఇది వాయు అస్త్రం. మంత్రం పఠించి సిద్ధించుకో. ఇది అగ్ని అస్త్రం, సిద్ధించుకో. <laughs> ఇది మేఘాస్త్రం, కురిపించు జలవర్షాన్ని.
ఇక నీవు శస్త్ర విద్యలో పారంగతుడివే జలంధర.
తమ వంటి గురువు వద్ద శిక్షణ పొందినాక పారంగతులు కానిదెవరు?
శీఘ్రమే నీ విజయయాత్ర ఆరంభమవుతుంది జలంధర.
దేవర్షులకు స్వాగతం.
విచ్చేయండి దేవర్షి.
దేవర్షి రావడంతోనే వాతావరణం ఆనందమయమైంది.
దేవగురు, స్వర్గంలో వాతావరణం ఆనందమైపోయింది గాని భూలోకంలో మాత్రం ఒక కొత్త విపత్తు వచ్చింది.
ఏమిటా విపత్తు దేవర్షి?
దేవేంద్ర, తమరు గురువు మహిమను అర్థం చేసుకున్నారు, అది మంచిదేననుకోండి. కానీ తమ ద్వారా అవధూత పట్ల కలిగిన దుష్ప్రవర్తన వల్ల అవధూతేశ్వరుడు జలంధరుడనే భయంకర దైత్యరాజును ఉత్పన్నం చేయక తప్పలేదు.
Daitya Raju జలంధరుడా?
అవును దేవేంద్ర, దైత్య గురువు శుక్రాచార్యులు అతన్ని ముల్లోకాలకు అధిపతి అయ్యేందుకు ప్రేరేపించారు. ఇప్పుడు అతడు ఆ ప్రేరణతో త్వరలో స్వర్గంపై ఆక్రమణ చేస్తాడు.
స్వర్గంపై ఆక్రమణ చేస్తాడా? ఎందుకు ఆక్రమణ చేస్తాడు?
దేవేంద్ర, దేవగురువు బృహస్పతి తమరిని శివక్రోధం నుంచి కాపాడారు. కానీ తమ నోటి నుంచి వెలువడిన అపశబ్దాలు, దుష్ప్రవర్తనల నుంచి తమరిని ఎవరు కాపాడగలరు?
కానీ దేవర్షి, ఆ విషయమంతా ఆ విషయమంతా సమాప్తమైందిగా.
నారాయణ నారాయణ, విషయమంతా సమాప్తమని తమకు అనిపిస్తోందేమో, కానీ విధి విధానంలో అలా జరగదు దేవేంద్ర.
అయితే మరి ఎలా జరుగుతుంది దేవర్షి?
దేవేంద్ర, విధి విధానంలోని నియమం ప్రకారం ఎవరైనా ఉచ్చరించిన అపశబ్దాలు, జరిపిన దుష్ప్రవర్తన ప్రయాణం చేస్తాయి.
ఏమిటి? అపశబ్దాలు, దుష్ప్రవర్తన ప్రయాణం చేస్తాయా?
అవును దేవేంద్ర, దూర ప్రయాణం చేస్తాయి. ఇవి పుట్టిన చోటు నుంచి వీటి యాత్ర ప్రారంభమవుతుంది. ఈ సమయంలోనే ఎక్కువ శక్తివంతమై ముప్పు కలిగిస్తూ కష్టాలతో కూడుకుని మళ్ళీ పుట్టిన చోటుకే వచ్చి చేరుకుంటాయి. అక్కడికి చేరుకున్నాక ఆ పుట్టించిన వారి పతనానికి తప్పక దారితీస్తాయి. తమరి అపశబ్దాలు, తమరి దుష్ప్రవర్తన రెండూ జీవించే ఉన్నాయి. బ్రహ్మాండంలోని ఏ శక్తి వాటి నుంచి తమన్ని కాపాడలేదు. స్వరూపం మార్చుకుని వస్తాయి, తప్పక వస్తాయి. అందుచేత దేవేంద్ర, తమరు జాగ్రత్తగా ఉండాలి. నారాయణ నారాయణ.
దేవగురు.
అవును దేవేంద్ర, తమరు జలంధరుడి పట్ల జాగ్రత్తగా ఉండాలి.
నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ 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 శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
అహో నారదా, దేవతలకు శుభం కలగాలని బాగా పరుగు పెడుతున్నట్టున్నావు. కానీ అదంతా వ్యర్థమే. తెలుసుకో, దేవతలకు శుభం కలగదు.
దేవతల చింత నీకెందుకయ్యా రాహు? నీవు ముందు కాస్త చెప్పు. మొండెం లేని నీకు నీ గురించిన చింత లేదా ఎప్పుడు? ఎప్పుడో ఒకప్పుడు ఈ తల కూడా రెండు ముక్కలవుతుందేమో ఏ దేవత చేతిలోనూ.
నీవు మర్చిపోతున్నావు నారదా, నేను అమృతపానం చేసిన వాణ్ణి, నేను అమరుణ్ణి. నాకెవ్వరూ ఏ హాని కలిగించలేరు.
<laughs> ఇంతకంటే ఎక్కువ హాని ఏముంది రాహు? మొండెం లేకుండా తలతో అటు ఇటు తిరుగుతూ ఉంటావు, ఏం లాభం అమృతపానం వల్ల?
ఇక ఇప్పుడు నీవు నా చింతను వదిలిపెట్టి నీ దేవతల సంగతి చూసుకో నారదా. మా Daitya Raju Jalandarudu వారి కోసం ఏమీ వదిలిపెట్టబోడు సుమా.
బుద్ధి వివేకాల అంశం నీలోనూ లేదు, మీ దైత్యరాజు జలంధరుడులోనూ లేదు. మీ ఇద్దరికీ తెలుసు కదా ఆ పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుల సంరక్షణ దేవతలు పొందారని. అయినా అజ్ఞానుల్లాగా ప్రవర్తిస్తారే. నారాయణ నారాయణ. ఒకవేళ మీ Daitya Raju Jalandarudu అనుచితంగా ప్రవర్తిస్తే నిశ్చయంగా అదే జరుగుతుంది, ఎల్లప్పుడూ జరుగుతూ ఉన్నదే.
ఏమవుతుంది?
అసురుల వినాశము, దేవతలకు విజయమును. నారాయణ నారాయణ.
జలంధర, నా వద్ద ఉన్న అస్త్రశస్త్రాలకు సంబంధించిన జ్ఞానమంతా నేను నీకు ఇచ్చేశాను. నా జ్ఞానం, నీ బాహుబలం, కుటిలత్వము నిన్ను జగజ్జేతను కావించగలవు. జలంధర, నా కోరిక ఏమంటే నీ బాహుబలంతో నీవు ముల్లోకాలపై విజయం సాధించి త్రిలోకనాథుడు కావాలి.
నేను తమరిది మన ఇద్దరివి కోరికలు నెరవేరుస్తాను గురుదేవా.
పచ్చిగా ఉందిరా, తెగట్లేదు.
ఆగండి, నేను ఆగమంటున్నాను. ఏం చేస్తున్నారు మీరు? పచ్చని చెట్లను నరికేసి వన సంపదను నాశనం చేస్తున్నారు.
ఓ సోములారు, నీ కళ్ళు మూసేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు.
ఓయి దుష్టుడా, అనుచితంగా ప్రవర్తిస్తూ మాట్లాడతావా? నీ దుష్కృత్యాలను అందరూ చూస్తే నిన్ను తప్పకుండా అడ్డగిస్తారు. వినకపోతే నీకు శిక్ష పడుతుంది.
ఓ ముసలాడా, ఎందుకూరికే వాగుతావు? ఈ చెట్టు కొడితే నీకే నష్టం.
దీనివల్ల నాకే కాదు, ప్రపంచమంతా సుఖ సంపదలు కోల్పోగలదు. చెట్లను నరికేస్తే వాయువు పరిశుద్ధత తగ్గి వాతావరణం కలుషితమవుతుంది. దీనివల్ల ప్రకృతి సంపద సామాగ్రి నాశనమవుతాయి. పైగా రోగాలు ఇంకా కరువు కూడా పెరుగుతాయి. అవే మానవుడికి మృత్యువును కలిగిస్తాయి.
ఓయ్ సామె, ఆ కాలం నుంచి ఎందుకు కోరుకుంటావు? ఎల్లు నీ పని చూసుకో, మా పని చూసుకొని.
దుష్టుడా, నీకు దీని పరిణామం తెలియదేమో.
పరిణామం నేను నీకు చెప్తాను.
వీర జలంధర, ఇంత ఉత్తేజితుడవ్వాల్సిన అవసరం లేదేమో.
అవసరమే, అవసరమే ఇది నాకు. అవును గురుదేవా, ఇది అవసరమే. నాకు నవజీవన దానమిచ్చినట్టి వారి జీవితానికే ముప్పు కలిగితే నన్ను చూస్తూ నిలబడమంటారా? లేదు, ఎన్నటికీ కాదు గురుదేవా. నా గురుదేవుణ్ణి ఎవరైనా అవమానిస్తే నేను వాడి జీవితాన్నే నాశనం చేస్తాను. అవును గురుదేవా, నేను వాడి జీవితాన్నే నాశనం చేస్తాను.